హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనము pileru market, వ్యవసాయ మార్కెట్లోకి అయితే వచ్చినాము. ఈరోజు వచ్చి సంత అనమాట, పొట్టేళ్ళ సంత. పొట్టేళ్ళ సంత అంటే ఇది వినాయక చవితి సీజన్ కాబట్టి, వినాయక చవితి రోజులు కాబట్టి ఏం పెద్దగా లేవు. ఉన్న వరకు చూపిస్తాను, ఏమేమి ఉన్నాయో అన్ని సంతలో చూపిస్తాను, చూడండి ఒకసారి మీరు. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, సంత ఖాళీగా ఉంది. ఈ వారం సంత ఏమీ లేదు. market యార్డ్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ రెడ్ జెండాలు కట్టారు కదా, కాసాయిపు జెండాలు, అక్కడి నుంచి. మామూలుగా అయితే ఇక్కడ ప్లేస్ అసలు బండ్లు పోయేదానికి కూడా ప్లేస్ ఉండదు. అక్కడ వినాయకుడిని పెట్టారు, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సంత. చూడండి కరెక్ట్గా ఇప్పుడు పదకొండు ఆ మధ్య అవుతుంది టైము. ఏమీ లేవు, ఒక పది కట్టలు ఇరవై కట్టలు అట్లా ఉంటాయి అంతే గొర్రెలు. చూద్దాము అవి ఏమేమి ఉంటాయి చూపిస్తాను. నా మీయేనా ఇవే? ఇక్కడైతే ఒక కట్టలు ఉన్నాయి, ఒక కట్ట ఉంది పొట్టేళ్ళు, ఒక పది పొట్టేలు ఉన్నాయి. నా పట్టినటి అమ్మేటి అవి ఇచ్చేటినా? జత ఏం చెప్తాను?
తొమ్మిది ఉన్నాయి.
ఏం చెప్తాను జత?
చూడు ఫోటో ఎవరికి చెప్తారు చూస్తే.
ఇలా వీడియో తీస్తాను, మీరు చెప్పినారంటే రేటు చెప్తాను. సరే, ఏం చెప్తారు రేటు?
పంతొమ్మిది వేల ఆరునూరేనా?
పంతొమ్మిది వేల ఆరు వందలు. ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ పంతొమ్మిది వేల ఆరు వందలు అయితే చెప్తున్నాడు జత. తొమ్మిది పిల్లలు ఉన్నాయన్నమాట. జత కావాలనే ఇస్తారు, లేదంటే ఒక్కోటి కావాలనే ఇస్తాడు.
అన్నీ ఒకటి ఆ రేటు, వేరే రేటు
అన్నీ అయితే ఆ రేటు అనా? అన్నీ అయితే
అన్నీ ఒకటే పంతొమ్మిది వేల ఆరునూరులో.
కుప్ప అయితే తగ్గుతుంది.
నీకు వన్ నెల ఒక తాత వచ్చి వేరే రేటు ఉంటుంది.
ఒక జత అయితే వేరే రేటు పడుతుందంట, అంటే పెరిగే అవకాశం ఉందన్నమాట. ఒక జత అయితే ఒక జత అయితే పెరుగుతుంది, రేటు పెరుగుతుంది. దగ్గర దగ్గర దాదాపు ఇరవై వేలు చెప్తున్నాను అనమాట ఈ జత. నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఇక్కడైతే మేకలు ఉన్నాయి, ఇక్కడ ఒక కట్ట మేకలు అయితే ఉన్నాయి, ఇవి చూద్దామా. నా మీయేనా? చిన్న సైజు మేకలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కొదాలా పోతులేనా? పోతులు మొత్తం అన్ని కోతులు పోతులేనా? ఏం చెప్తానా? జత జత పదమూడున్నర. చూడండి ఫ్రెండ్స్, అయితే ఎన్ని రోజుల పిల్లలు అనేవి? ఎన్ని నెలల పిల్లలు? ఆరు నెలలు, ఆరు నెలలు ఏడు నెలలు ఉంటాయన్నమాట వయసు ఒక్కోదానికి. జత వచ్చి పద్నాలుగు చెప్పి పదమూడు వేలకి అయితే చెప్తున్నాడు. కొంచెం అయితే బేరం ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మీదే? రేగల్లో పక్కనే, pileru దగ్గర అయితే ఉండదు అన్నదే, రేగల్ నుంచి వచ్చాడంట. ఫ్రెండ్స్ మనం అయితే అట్లా లోపల పోదాము. పెద్ద ఎక్కువగా ఉండేటివి అయితే ఉన్నాయన్నమాట. ఈ సైడు మామూలుగా అయితే ఈ సైడ్ అంతా ఫుల్గా ఉండేది, ఏం లేదు ఇప్పుడు. చిన్నపిల్లల సైజు ఏం లేవు. అయితే గొర్రెలు అయితే ఉన్నాయి, అన్నీ చూపిస్తాను ఒకసారి చూడండి. ఎన్ని ఉన్నాయి ఏమైనా ఉన్న కాడికి చూపిస్తాను.
ఇవంతా బేరం అయినట్టున్నాయి, లోడింగ్ అవుతున్నాయి చూడండి. బండి బండిలో లోడ్ అవుతున్నాయి. ఇక్కడైతే ఇవైతే పెంపుడు గొర్రెలు అనమాట. అంటే మేపుకోవడానికి పిల్లలకి అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తం గొర్రెలే. ఇది ఈ సైడ్ అంతా గొర్రెలు వస్తాయి అనమాట ఇక్కడ నుంచి మొత్తం. ఇక్కడైతే ఉన్నాయి చూడండి, మంచి బలంగా ఉండే గొర్రెలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే మేకలు ఉన్నాయి. మొత్తం మేకలు కూడా పెద్ద సైజు మేకలు. ఇవి కూడా బేరం జరుగుతూనే ఉంటున్నాయి చూడండి. అక్కడ బేరం జరుగుతుంది. ఇక్కడ ఎక్కువగా అయితే తమిళనాడు నుంచి అయితే వెహికల్స్ వస్తాయి అనమాట. చూడండి తమిళనాడు బండ్లు. వ్యాపారస్తులు బయట నుంచి వస్తారు తమిళనాడు నుంచి ఎక్కువగా. అక్కడి నుంచి వచ్చి మొత్తం వందల లెక్కల్లో తీసుకొని పోతూ ఉంటారు అనమాట. ఈ మేకలు అయితే పెద్ద సైజు ఉంటాయి. ఒకసారి రేటు కనుక్కుందాం మనం కూడా. నా ఏం చెప్తాను నా రేటు?
చెప్తానా ట్వంటీ త్రీ.
ఇరవై మూడు వేలు జత. ఫ్రెండ్స్ ఇక్కడైతే మేకలు ఇరవై మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు జత. చూడండి మంచి పెద్ద మేకలే, అన్నీ ముదురు మేకలే. అయితే పక్కన గొర్రెలు ఉన్నాయి, ఒకసారి చూద్దాము. గొర్రెల కట్టలు అయితే ఉన్నాయి. మొత్తానికి చెప్పాలంటే ఈ వారం కొంచెం తక్కువే. మీ పెద్ద ఇవే అమ్మేటియా కొన్నారా?
అమ్మేదానికి
అమ్మేదానికేనా? ఏం చెప్తాను రా జత?
ఇరవై మూడుకు అడిగిరే,
ఇరవై మూడు వేలుకా అడిగినారా?
అడిగిరే ఇరవై నాలుగులో మేము ఉన్నామా కాల.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇరవై నాలుగు వేలకి అయితే చెప్పినాడంట బేరము. ఇరవై మూడుకి అయితే అడిగినారంట, బేరం జరుగుతుందంట, కుదరలేదు అంటున్నాడు పెద్ద ఆయన. ఏ ఊరు పెద్ద ఇదే?
మాది ఐదు కాడ పూరమంద.
బూరగమంద. ఇక్కడ నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ అట్టు వస్తుంది, pileru దగ్గర అనమాట. బూరగమంద నుంచి అయితే వచ్చినాయి గొర్రెలు చూడండి. ఇవైతే బాగా మంచి సైజులో ఉన్నాయి, బాగుంటాయి గొర్రెలు. ఇరవై మూడు వేల రూపాయలు అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో బేరం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ ఈడ ఈడంగో కట్టు ఉన్నాయి, చూద్దాము. ఇవి కూడా ఒకసారి రేట్ అడుగుదాము, చూద్దాం. ఏం చెప్పారనా? ఇరవై ఐదు. ఫ్రెండ్స్ ఇక్కడైతే గొర్రెలు జత ఇరవై ఐదు వేలుగా చెప్తున్నాడు చూడండి. మంచి సైజు ఉన్నాయి, మంచి కలర్ ఉన్నాయి. ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. అంటే మనము సపరేట్గా తీసుకుంటే దీంట్లో రేటు పెరుగుతుంది అనమాట. మొత్తం మీద అయితే మొత్తం కట్ట కట్ట మీద అయితే ఒక రేటు ఉంటుంది. ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు, బార్గింగ్ అయితే ఉంటుంది, కొంచెం తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. మనం అట్లే లోపలికి పోదాము కొంచెం.
ఒకసారి యాక్చువల్గా తక్కువే ఈ సంత, అయినా ఉన్నదాని వరకు చూద్దాము. గొర్రెలు అయితే ఉన్నాయి బాగానే, ఏడు కట్టు ఉన్నాయి. ఇందులో ఒక పెద్ద పొట్టేలు కూడా ఉంది. నా మీయేనా? ఏం చెప్తాను నా జత?
ఇరవై మూడు నలభై చెప్పిన.
ఇరవై మూడున్నర వెయ్యి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. పెద్ద సైజు గొర్రెలే. ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలకి చెప్తున్నాడు ఈ కట్టలో రేట్ అనమాట. ఎవరన్నా?
మన ఎర్రగొండ చక్రాలపల్లి.
ఎర్రగుంటపల్లి, చక్రాలపల్లి అన్న pileru దగ్గరే అన్నదే.
చక్రాలపల్లి.
చూడండి, ఇరవై మూడు వేల ఐదు వందల చిల్లర అయితే చెప్తున్నాడు. కొంచెం అయితే వ్యాపారం అయితే ఉంటుంది. ఇట్లే లోపల పోదాం ఒకసారి. ఏడు లాస్ట్ డెడ్ ఎండ్కి వచ్చే వచ్చేసినాం అనమాట. మొత్తం గొర్రెలు ఇవి. ఎవరేనా మీయేనా మొత్తము?
నూట పదహైదు
ఫ్రెండ్స్ చూడండి ఎన్ని ఉన్నాయి? నూట పదహైదు మొత్తం నూట పదహైదు.
నూట పదహైదు
అన్న కొన్నారా?
కొన్ని
కొన్నిటి కొన్నిటి అమ్మిటి కాదు.
అమ్మి ఆడుకొని ఈడ అమ్మేటి.
ఓ ఆడు కొని ఈడ అమ్మిటి. ఇవి మీరు అమ్మడానికి ఇప్పుడు పెట్టుకోండి ఈడ. ఓకే, నూరు నూట పదహైదు గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట ఈడ. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, మొత్తం పెద్ద పెద్ద గొర్రెలు అయితే ఉన్నాయి. మొత్తం కలర్ కూడా కొంచెం ఎరుపు ఉన్నాయి, తెలుపు ఉన్నాయి, నలుపు గొర్రెలు ఉన్నాయి. నా ఏం చెప్తాను నా జత?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు. ఏ ఊరు నుంచి వచ్చారనా?
ఇవి పెద్ద మళ్ళీ గాజాలపల్లి రొంచల మండలం.
రొంపిచర్ల మండలం, గాజులపల్లి. దగ్గర దగ్గర అయితే ఒక పది పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. అక్కడి నుంచి అయితే వచ్చారంట కొని అమ్మడానికి. నూట నూరు గొర్రెలు పైన ఉన్నాయి. జత వచ్చి ఇర జత ఇరవై మూడు వేలు చిల్లర, ఇరవై మూడు వేలు అయితే చెప్తాండ్రు. చూడొచ్చు ఫ్రెండ్స్, బార్గింగ్ అయితే వ్యాపారం అయితే ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళు అయితే చూడొచ్చు. ఇట్లా పోతే ముందుకి ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి చూద్దాం. చిన్న పిల్లలు కూడా ఉన్నాయి, పిల్లల గొర్రెలు కొన్ని ఉన్నాయి అనమాట. పిల్లల గొర్రెలు పిల్లలు ఉన్నాయి కలిపి ఒకసారి చూపిస్తాను.
నన్ను ఇది చెప్తా నేను.
ఎన్ని ఉన్నాయినా గొర్రెలు?
పదహారు గొర్రెలు, పది పిల్లలు,
పదహారు గొర్రెలు ఉన్నాయి, పది పిల్లలు, చిన్న పిల్లలు. ఏం చెప్తాను నా జత?
ఇరవై ఏడున్నర.
పిల్లలు ఉండే గొర్రెలా అన్నీ, ప్రతి గొర్రెకి ఒక పిల్ల వస్తుంది.
అన్ని పిల్లలు కాళ్ళ కింద, పిల్లల కాళ్ళ కింద పది పిల్లలు, ఆరు గొర్రెలు సూటు గొర్రెలు.
ఆరు గొర్రెలు సూటి గొర్రెలు. జత ఏం చెప్తాను రా?
ఇరవై ఏడున్నర.
ఇరవై ఏడున్నర. అంటే ఒక గొర్రెకి ఒక పిల్ల వస్తుందా?
ఊరికి ఒక పిల్ల రాదు, జతకు ఒక పిల్ల, రెండు పిల్లలు ఎక్స్ట్రా.
కొన్ని జతకు ఒక పిల్ల. ఓ రొంపిచర్ల క్రాసు.
మాది రొంపిచర్ల క్రాసు.
ఓకే, మీరు పట్టుకొచ్చినారా ఇంటి అన్న వ్యాపారం చేస్తాండ్రు.
పట్టుకొచ్చి మేము వ్యాపారం చేస్తాం.
అన్ని అమ్మేశారా ఇంకా తెచ్చినారు?
అమ్మిట్లా వేసుకుని వచ్చినామంటే గుమ్మనాడం, ఈగలు తోలుతాడం పీలేర్లు.
మొత్తం తెచ్చినారా? చూడండి ఫ్రెండ్స్, అన్నకైతే పట్టుకొచ్చినా అంట. ఈరోజు వ్యాపారం ఏం లేదు అంటున్నాడు, ఈరోజు అమ్మలేదంట. రెండు గొర్రెలకైతే ఒక పిల్ల ఉంటుంది అనమాట.
రెండు గొర్రెలకు ఒక పిల్ల.
రెండు గొర్రెలకు ఒక పిల్ల. జత ఇరవై ఆరు వేలు చిల్లర అయితే చెప్తున్నాడు. మన దగ్గరే అన్నా ఇరవై ఏడు ఇరవై ఇరవై ఏడు వేల రూపాయలు అవుతున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. అనా మూడు ఊర్లు, రెండు గొర్రెలు ఒక పిల్ల, మూడు కలిపి అనమాట. ఇరవై ఏడు వేలు చిల్లర చెప్తున్నాడు. ఈరోజు అయితే అమ్మలేదంట, వ్యాపారం కొంచెం డల్గానే ఉంది. ఎందుకంటే వినాయక చవితి కాబట్టి పండగ సందర్భంగా. అయితే పక్కన ఉన్నాయి, ఎడగడ చూద్దాం ఒకసారి. ఎవరినా? గూడూరియా. అమ్మేనారా కొన్నారా ఇవి? అమ్మేటియానా? ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, చూపిస్తాను. రేటు మళ్ళీ అడుగుదాం ఫైనల్గా. ఇక్కడ ఒక దగ్గర దగ్గర ఒక పదహైదు గొర్రెలు అట్లా ఉన్నాయి. ఇవేం ధర చెప్పినారనా? ఇరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ ఇదైతే ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వ్యాపారం అయితే ఉంటుంది. ఇంకా ఉన్నాయి ఇక్కడ, చూద్దాం ఒకసారి. ఎవరా అన్నా గొర్రెలు మీ అన్నవే?
అవేంటి బాబా, అది పాలమంద
మీ పాలమంద,
సొంత మండలము.
సదుం మండలం.
పదహైదు వేలతో చెప్పినాము, పన్నెండు వేలు అడుగుతున్నాడు బా.
ఏది జతనా ఒకటినా?
జత పదహైదు వేలతో చెప్తున్నాము, పన్నెండు వేలు అడుగుతున్నాము.
జత అన్నీ ఈనండిటియా పరాలనా ఇవే?
ఈ రెండు తినే గొర్రెలు
అన్నీ పరాలు. రెండు ఈతలు ఈనాయా? ఆయన పరాలు అంటున్నాడు, నువ్వు రెండు ఈతలు ఈనాయి అంటున్నాడు.
వారికి తెలవలే.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే కొంచెం తక్కువ ధర చెప్తున్నాడు. కొన్ని పరాలు ఉన్నాయి, కొన్ని ఈనుడి ఉన్నాయట. అంటే పరాలు అంటే ఇంకా ఒకసారి కూడా ఈనకన్నా ఉండేటి అనమాట. ఈనుండి గొర్రెలు కొన్ని, అవి కొన్ని మిక్సింగ్ అయితే ఉన్నాయి. పదహైదు వేల రూపాయలకి చెప్తున్నాడు, పన్నెండు వేలకు అడిగినారంట. బేరం అయితే పన్నెండు పదహైదు మధ్యలో జరుగుతున్నాయి. బార్గింగ్ అయితే ఉంటుంది, వ్యాపారం అయితే ఉంటుంది. ఎన్ని అమ్మినారు నా దీంట్లో?
ఏడు అమ్మినా పదమూడు వేలతో, ఇంకా పదిహేను ఉన్నాయి. మాది పాలపల్లి దుమ్ము జత, ఒక జత
జత మీకు చెప్పిందో? జత ఒక జత పదమూడు వేలతో ఒక ఆరు ఏడు అమ్మినాడంట. మిగతా అయితే ఉన్నాయి. మీ ఫోన్ నెంబర్ ఏం చెప్తావా?
ఏడు ఐదు ఆరు తొమ్మిది
ఏడు ఐదు ఆరు తొమ్మిది
ఏడు ఐదు ఆరు తొమ్మిది రెండు రెండు సున్నాలు రెండు రెండు సున్నాలు
రెండు రెండు సున్నాలు ఐదు సున్నా ఏడు.
ఐదు సున్నా ఏడు.
ఓకే, పాలమంది అంట అన్నది నెంబర్ అయితే ఇందులో ఉంటుంది. అవసరం వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి. ఇవైతే కొంచెం తక్కువ ధర ఉన్నాయి. నెక్స్ట్ చూద్దాము ఈ పక్క ఈడ కట్ట ఉండదు, ఇవి చూద్దాము. నా ఎవరియనా ఇవి? మీయేనా? అమ్మేటియా కొన్నారనా? అమ్మేటియా. ఎన్ని ఎన్ని ఊరులు ఉన్నాయనా? ఇరవై ఏడు. జత ఏం చెప్తాడన్నా? ఇరవై వేలు. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడైతే ఒక కట్ట గొర్రెలు ఉన్నాయి. ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. గొర్రెలు అయితే బాగుంటాయి చూడండి. వ్యాపారం అయితే ఉంటుంది. ఏ ఊరన్నా మీదే? కల్లూరు. పట్టకచ్చినట్టే కదనా? కల్లూరు నుంచి వచ్చారంట అన్న. మనకైతే ఇక్కడి నుంచి ఒక పది పదహైదు పదహైదు మధ్యలో వస్తుంది అనమాట. ఇవి వచ్చి ఇరవై వేల రూపాయలు చెప్తున్నాడు. మంచి పెద్ద సైజు గొర్రెలే చూడండి ఫ్రెండ్స్. ఇదే అండి ఈ వారం santha. తక్కువ ఉన్నాయి కాబట్టి తక్కువ టైంలోనే చూసినాము.
ఇదేనమాట ఈరోజు సంతలోని గొర్రెలు, వాటి వివరాలు. చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. ఉన్న గొర్రెలు కూడా రేట్లు తక్కువే ఉన్నాయి. సంతలో జీవాలు తక్కువ ఉన్నాయి అనమాట. మొత్తం చూసాం కదా, అదే ఫ్రెండ్స్ విషయం అయితే. ఓకే, అదేంటి విషయము. ఓకే అండి, ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much.